పోయినోడికి దిమాకు ముక్కే ఉన్నది అనుకున్న దిమాకు కూడా ఉన్నది వానికి. ఢిల్లీలో మీ అందరి అక్క మన బాల్కొండ నియోజకవర్గం నాయకులు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మల్లికార్జును మీ కార
ఇయర్స్ మన 2 years, 1 2 years back.
ఇప్పుడు టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి.
మీరు తీసిన కళ్ళ కూడా కనబడే ఎవరికి? ఓటర్లందరూ చదువుకున్న వాళ్ళు. వాళ్ళకి మనం కులాలు మతాలు ఇవన్నీ పక్కన పెట్టండి. మనం వాళ్ళ కోసం భవిష్యత్తు, మన దేశ భవిష్యత్తు, మన ప్రాంత భవిష్యత్తు, అది కూడా మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ప్రజలందరూ నమ్ముతున్నారు, ప్రతి గ్రాడ్యుయేట్ నమ్ముతాడు. మనము ఏ రకంగా వాళ్ళ జీవితాలు మనము మేలు చేయగలుగుతాము, మంచి చేయగలుగుతాము, వాళ్ళ భవిష్యత్తు తీర్చిదిద్దగలుగుతాము, పిల్లగాళ్ళు చదువుకోవడానికి ఏ రకంగా మనము వాళ్ళకి హెల్ప్ చేయగలుగుతాము, సహాయం చేయగలుగుతాము, ఈ రకమైన ఒక మంచి అజెండా తోటి మీరు ముందుకు పోతే మీకు కారణంగా కనబడుతుందా నాకు రాష్ట్ర సమితి అట. ఢిల్లీ మహారాష్ట్ర పక్కన పెట్టుంది. డాక్టర్ రవి ఎన్ని సంచులు ఉండే నీ దగ్గర? ఎన్ని సంచులు ఉండే? 50 ఫోన్లు చేశాను. నేను ఇంకా నా పార్లమెంట్ అనుకుంటున్నా. నిర్మల్ పోతే పసుపు రైతులు, ఇటు దిక్కు పసుపు రైతులు. కాబట్టి ఈ ప్రాంతంలో మీ ఇద్దరు ఎమ్మెల్సీలు అయిపోయారు. మీరు ఏ రకంగా అదే రకంగా నూతన జాతీయ పసుపు బోర్డు రాష్ట్ర భారతీయ జనతా పార్టీ కార్యదర్శి
సమస్యలన్నీ సాధిస్తామని, మీ తరఫున కొట్లాడతామని మీరందరూ టీచర్స్ అందరూ కూడా చాలా వెల్ ఎడ్యుకేటెడ్ కాబట్టి వాళ్ళు ఆలోచించి ఓటు వేయాలని, తర్వాత మీ ముందున్న నాయకుల బ్యాక్గ్రౌండ్ కూడా చెక్ చేసుకొని ఓటు వేయాలని కోరుతున్నాను.
ఆడ చిన్ననాకుడు ఇలా బిడ్డమే ఏడికి మార్కెట్ 5,000 దాటిందా? దాటిందా?